Hi friends, welcome back to our channel. Electric కార్లు సాధారణంగా పెట్రోల్, డీజిల్ వేరియంట్ల కంటే త- ఎక్కువ ధర ఉంటుంది. కానీ వాటి నిర్వహణ ఖర్చులు తక్కువగా ఉంటాయి. భారతీయ మార్కెట్లో సరసమైన నుండి ఖరీదైన వరకు ఎలక్ట్రిక్ కార్లు ఉన్నాయి. భారతదేశంలో ఎలక్ట్రిక్ కార్లకు డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. Tata, hyundai, Mahindra తో పాటు MarutiSuzuki కూడా ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్లోకి ప్రవేశిస్తోంది. ఎలక్ట్రిక్ కార్లు సాధారణంగా పెట్రోల్, డీజిల్ వేరియంట్ల కంటే ఎక్కువ ధర ఉంటుంది. కానీ వాటి నిర్వహణ ఖర్చులు తక్కువగా ఉంటాయి. భారతీయ మార్కెట్లో సరసమైన నుండి ఖరీదైన వరకు ఎలక్ట్రిక్ కార్లు ఉన్నాయి. కానీ భారతదేశంలో అమ్ముడవుతున్న చౌకైన ఎలక్ట్రిక్ కారు ఏది అని మీకు తెలుసా? భారతదేశంలో అమ్ముడవుతున్న అత్యంత చౌకైన ఎలక్ట్రిక్ కారు ఇవా. కానీ ఈ ఈవీ ఇద్దరు పెద్దలు, ఒక బిడ్డకు మాత్రమే కూర్చునేందుకు సదుపాయం ఉంటుంది. MG కామెట్ ఈవీ భారతదేశంలో అమ్ముడవుతున్న అత్యంత చౌకైన ఫోర్ సీట్స్ ఎలక్ట్రిక్ కారు. అయితే ఫైవ్ సీట్స్ విభాగంలో Tata టియాగో ఈవీ భారతదేశంలో అత్యంత చౌకైన కారు. ఈ Tata ఎలక్ట్రిక్ కారు ధరలు ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుండి ప్రారంభమవుతాయి.